నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలో వన్ టు ఫిఫ్టీన్త్ వరకు ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుజీ.
నమస్కారం.
గురువుగారు, ఆగస్టు మాసంలో మన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం మాట్లాడుకుందాము. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముందుగా మనకు ద్వాదశ రాశులు పక్ష ఫలితాల్లోకి వెళ్తే ఆగస్టు మాసం ప్రారంభం ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకునేటప్పుడు మేషంలో ఎటువంటి గ్రహాలు లేవు. వృషభం ప్రస్తుతం ఖాళీగా ఉంది. తర్వాత మిథునంలో శుక్రుడు గురుడు సంచారం చేస్తున్నారు. అలాగే కర్కాటకంలో బుధుడు రవి, సింహంలో కేతు, కన్యలో కుజుడు, తులలో మళ్ళీ ఈ యొక్క చంద్రుడు మాత్రం తిరుగుతూ ఉంటారు. గ్రహ సంచారం రెండున్నర రోజులకు ఒకసారి. అది వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మళ్ళీ కుంభంలో రాహు, మీనంలో ఈ యొక్క శని వక్రగమనంలో ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి మనం ఈ యొక్క ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు ఆగస్టు నెలలో ఉన్న ఫలితం. ఓవరాల్గా చూస్తే కనుక దీనివల్ల ఒక యోగం అయితే ఉంది. గురు శుక్రుల కలయిక అనేది కలిగింది ఇక్కడ. తర్వాత రవి బుధుల కలయిక ఉంది. ఈ కలయిక చాలా విశేషంగా యోగిస్తుంది ఈ యొక్క కొన్ని రాసుల వారికి అని చెప్పచ్చు. ముఖ్యంగా మీరు అన్నట్టుగా మనం ఈ యొక్క కలయిక దేనికి సంకేతం అంటే గురు శుక్రులు ఏంటంటే కాంబినేషన్ అనేది ఇద్దరు గురువులు, ఇద్దరు శుభులు. ఈ శుభగ్రహాలు రెండు కలిసి ఉండడం అనేది చాలా విశేషమైనటువంటిది. ఇవి ఏదైతే కూడా ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉంటే కనుక యోగవంతంగా మంత్రివర్గంలో ఎవరైతే అంటే ఇప్పుడు జనరేషన్లో పుట్టేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి గురు శుక్రుల కలయిక వల్ల. అలానే రవి బుధులు కూడా ఉండటం వల్ల వాళ్ళకి బుధాతిథ్య యోగంతో పాటు మంచి విద్యాబుద్ధులు నేర్పరి, మంచి ప్రాపంచికమైనటువంటి అనుభూతులు ఏవైతే సుఖానుభూతులు కావచ్చు, లేకపోతే శక్తికి సంబంధించినటువంటి విషయాలంటే సుప్రమసీ పవర్ అనేది ఏదైతే ఉంటుందో వాటికి అతీతమైన శక్తులు ఎలా పొందాలి అనే వాటి గురించి కూడా చాలా మంచి పరిజ్ఞానం ఉంటుంది పుట్టే పిల్లలకి. అంటే ఈ మాసంలో ఒకటి నుంచి పదిహేనవ తారీఖు పుట్టేటువంటి పిల్లలకి శ్రావణ మాసం మొదట్లో అంటే వీటి యోగం ఇస్తుందని చెప్పచ్చు. ఈ రెండు గ్రహాల యోగాన్ని వీటిని మనము ఏ విధంగా కొన్ని గ్రహ రాసులకు ఏ విధంగా యోగిస్తాయి, కొన్ని రాసులకు ఏ విధంగా యోగించిన విషయాలు చెప్పుకుందాం. ముఖ్యంగా శ్రావణ మాసంలో అందరికీ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని చెప్పి ప్రతినిత్యం కూడా ఆ లక్ష్మీ అనుగ్రహం కలిగి ప్రతి ఇంట్లో కూడా సిరి సంపదలు తులతూగుతూ ఉండాలని చెప్పి కోరుకుంటూ శుభాక్ష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రావణ మాసంలో మనం మొదలు పెడతాం ద్వాదశ రాశి ఫలితాలు.
గురువుగారు, Vrushabha Rasi వారికి ఏ విధంగా ఉంటుంది ఆగస్టు మాసంలో, అది కూడా వన్ టు ఫిఫ్టీన్త్?
మా Vrushabha Rasi యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ ఆగస్టు మాసం ఒకటి నుంచి పదిహేనవ తారీఖు లోపు మనకు ఈ యొక్క కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, ఆ తర్వాత మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క Vrushabha Rasi. ఈ Vrushabha Rasi యొక్క స్థితిని చూసినట్టయితే ద్వితీయంలో గురు గురు శుక్రుడు ఉన్నారు. శుక్రగురులు శుక్రగురులు ఉంటే ధనాదు ధనం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. పెళ్లి కాని యువతి యువకులకు ఎవరైతే ఉంటుందో వాళ్ళకి మంచి యోగమైన టైం ఇది. కాబట్టి వాళ్ళకి ఏదైనా ప్రయత్నపూర్వకంగా పెళ్లి చూపులు చూసుకోవాలన్నా లేకపోతేనా వాటికి సంబంధించిన ఏమైనా ఆరాధ్యక్రమం అంటే జపాలు తపాలు హోమక్రియాదిశలు ఏవైతే ఉంటాయో అవి చేసుకోవడానికి అవకాశం చాలా యోగప్రదంగా ఫలిస్తాయి అవి. గురు శుక్రుల కలయిక ఉంది. రవి కూడా తృతీయంలో రవి ఉన్నాడు, యోగప్రదంగా ఉన్నాడు. కాబట్టి పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ముందరకు వెళ్తాయి, హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్ అది. తర్వాత వీళ్ళు ఏదైనా కూడా తృతీయంలో మళ్ళీ చతుర్థంలో కేతు ఉన్నాడు. విద్యార్థులకు మాత్రం కొద్దిగా బ్రేక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చతుర్థంలో కేతు ఉండటం వల్ల ఏదో చిన్న చితగా ధ్యాస మళ్ళటము, లేదా నేర్చుకుంది మర్చిపోవటము, బుద్ధిమాంద్యం లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు ఆకస్మికంగా జరగటము, తద్వారా అయ్యో ఇప్పటిదాకా బాగానే ఉన్నాం ఒకసారిగా ప్రయాణాలు జరగటం, తల్లికి అనారోగ్యంగా ఉండడము కేతు వల్ల. తర్వాత కుజుడు వీరికి పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎక్కువ కోపం రావటం, ఎక్కడైనా చేస్తే పని దగ్గర కూడా వాళ్ళ మీద అరవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి జరగటం వల్ల ఏమవుతుందనంటే ఇక్కడ శని వక్రగమనంలో ఉన్నాడు. శని వక్రగమనంలో దశమ క్షేత్రంలో ఉన్నాడు. అంటే ఎక్కడైనా అరిస్తే ఏమవుతుంది, ఆ ఉద్యోగంలో కానీ లేదైనా ఆ కొండ స్థితి అమ్మ ఇష్టం ఉంటేనో కష్టమైతే వెళ్ళిపోని అంటారు. ఆ పరిస్థితికి వస్తుంది. కాబట్టి అరవటం మానేయటం మంచిది. ఇతరుల మీద అరవటం కాకపోతే మీరు మౌనంగా ఉండండి, లేదా పరిష్కారం అక్కడికే సరిపోతుంది. తర్వాత రాహు వీరికి పదిలో ఉన్నారు. ఎన్ని విధాలుగా మీకు ప్రెషర్ ఉన్నా ధనాదాయం మాత్రం బాగుంటుంది. ధనా ధనాదాయంకి లోటు లేదు. చూసుకోవాల్సిందా ఒకటే ఏంటంటే మాట పొదుపు పెట్టుకొని, ఎందుకంటే మాట అంటే అది మళ్ళీ తిరిగి రాదు. అది పంచమంలో కుజుడు ఉండడం వల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అదొక్కటి చూసుకోవాలి, వాగ్ధోరణి. మరి దీనికి మరి ఏం చేయాలండి Vrushabha Rasi వారు అంటే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం. సుబ్రహ్మణ్య స్వామిని రోజును ప్రతినిత్యం కూడా పదిహేను రోజుల పాటు మంచిగా విభూతి అభిషేకం చేసుకోవడం, లేదా నామాలు చదువుకుని విభూతిగా పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
మంచి రెమెడీలా పనిచేస్తుంది. ఓవరాల్గా అన్ని రాశులకి ఏదైనా ఒక రెమెడీ చెప్పగలరా గురూజీ?
మొత్తం మీద ద్వాదశ రాశి వారికి గురు శుక్రులు రవిబుధుల కలయిక యోగప్రదంగా ఉన్నాయి. కానీ న్యాచురల్ గ్రహస్థితి చూసినట్టయితే కొంత ఈ గురు శుక్రులు ఏదైతే కలయిక ఉందో తృతీయ స్థానంలో గురుడు అవయోగాన్ని ఇస్తున్నాడు. అట్లాగే రాహు శని కూడా అవయోగాన్ని ఇస్తున్నాడు. అంటే ఈ పదిహేను రోజుల్లో శ్రావణ మాసంలో అత్యద్భుతమైన రోజులు కొన్ని ఉన్నాయి మనకి. అవి ఏమిటంటే ఒకటో తారీఖు అష్టమి స్వాతి నక్షత్రంతో ప్రారంభమవుతుంది ఆ రోజు. మళ్ళీ పదిహేనవ తారీఖు మనకు కరెక్ట్గా ఈ యొక్క శ్రవణ నక్షత్రము తదుపరి అయినటువంటి నక్షత్రాల వరకు ఉంటుంది. సంకష్టహార చతుర్థి కానీ, ఈ శ్రవణ మళ్ళీ పౌర్ణమి కానీ, ఇటువంటి మహత్తరమైన రోజులు ఉంటాయి కదా. ఈ పర్వదినాలలో ఏదైనా కానీ తోచిన దానం ధర్మము, ముఖ్యంగా ఈ మాసంలో గొడుగుని దానం చేయమన్నారు.
గొడుగు
గొడుగు గొడుగు కానీ ఎవరికైనా చలితో బాధపడుతున్నటువంటి వారికి వర్షాకాలంలో వాళ్ళకి కప్పుకున్న రగ్గులు కానీ, తర్వాత ఈ యొక్క రెయిన్ కోట్స్ కానీ అలాంటివి కనుక చేస్తే కనుక కొంతవరకు వాటి నుంచి ఉపశమనింపించి వేరే వర్ష వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల, అంటే ఎవరు కొనుక్కోలేని వాళ్ళు, భిక్షగాళ్ళు ఉంటారు, వాళ్ళకి వస్త్రాదులు అటువంటి వారికి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి శ్రావణ మాసంలో. అంటే ముఖ్యంగా గొడుగు దానం అయితే చేయమన్నారు. గొడుగు కనుక దానం చేస్తే, అంటే వర్షాకాలం కాబట్టి గొడుగు దానం చేస్తే కనుక విష్ణుమూర్తి ప్రీతి త్రివిక్రముడు అనుగ్రహం కలుగుతుందని చెప్పారు. ఇది ధర్మశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఈ లక్ష్మీ కటాక్షం కోసం కూడా ఎవరైనా శ్రీ సూక్త విధానంగా పారాయణం చేసుకోవటం అనులోమ విలోమ పద్ధతిలో కానీ, తర్వాత లక్ష్మీదేవికి బిల్వపత్రాలతో ఆరాధన చేయటం ధనప్రాప్తి కోసం, అలానే మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోవటానికి ఏం చేస్తే బాగుంటుందంటే బిల్వపత్రి చెట్టు ఏదైతే ఉంటుందో ఆ చెట్టుకి కింద కూర్చొని మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా చేస్తే కనుక ద్వాదశ రాశుల వారందరూ కూడా నవగ్రహ ఎక్కడైనా నవగ్రహాలు దేవాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాలు అక్కడ హోమం కనుక హోమగుండం ఉన్నా, లేతే ఎక్కడైనా సాయిబాబా గుడిలో ధుని ఉంటుంది, ఆ ధునిలో కూడా నవధాన్యాలు వేసి యథేకంగా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసిన చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చేయటం మంచిది. రాబోయే హయగ్రీవ జయంతి చిన్నపిల్లలకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, విద్యార్థులుగా ఉండేటువంటి వారికి హయగ్రీవ జయంతి రోజున ఎక్కడ దేవాలయాల్లో వైష్ణవ దేవాలయాల్లో హయగ్రీవ స్వామి ఉంటే కనుక అక్కడ వెళ్ళి స్వామివారి యొక్క ఆ హోమం కానీ చేస్తే అక్కడ వెళ్ళడం మంచిది. సరస్వతి లేహ్యాన్ని ఎవరైనా అవకాశం ఉంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకునేటువంటి వారు ఎవరు ఉంటారో ఆయుర్వేద లేఖ్యాన్ని స్వామికి సమర్పణ చేసి అది తీసుకోవటం వల్ల కూడా ఆ స్వామి అనుగ్రహం వల్ల మందబుద్ధి నుంచి విద్యార్థులు మంచి దశలో ఉంటారు అని చెప్పచ్చు.
ఓకే గురుజీ, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.